Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. జగన్కు ముందు నుయ్యి వెనక కొయ్యి. విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఎన్నికల్లో ఓటమి పాలైన దగ్గర నుంచి మరి ఆయన టైం బాగోలేదేమో కానీ ఎందులో చేయి పెట్టినా కానీ అది మసైపోతూ ఉంది. ప్రధానంగా ఏంటి అంటే అసెంబ్లీ సమావేశాలు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి మింగుడు పడని అంశం. ఎందుకు? ఒకటి, స్పీకర్గా అయ్యన్న పాత్రుడు గారు, రెండు, డిప్యూటీ స్పీకర్గా ఉంది రఘురామకృష్ణరాజు గారు. సో అసెంబ్లీకి వచ్చామనుకోండి, ఖచ్చితంగా అధ్యక్ష నమస్కారం అని చెప్పి సభా సాంప్రదాయాలన్నీ కూడా పాటించాలి. ఇది ఒకటి. దాని తర్వాత మరి ప్రతిపక్ష హోదా లేదు, ఆయన ప్రతిపక్ష హోదా కావాలంటారు, అదేమో సంఖ్యాపరంగా బలం లేదు. మరి ఎట్లా? కోర్టుకు వెళితే కోర్టు కూడా ఏమని చెప్తుంది, ఏదైతే స్పీకర్ గారు ఆయనకు విచక్షణారహిత అధికారాలు ఉంటాయి కాబట్టి ఆయన ఓకే అంటే నడుస్తుంది, ఇదే జరుగుతుంది, అంతకుమించి ఇంకేమీ జరగదు. అయితే ఇప్పుడు ఆయనకి ప్రధానంగా ప్రతిపక్ష హోదా కావాలి అని ఎందుకు పట్టుబడుతున్నారు అని అంటే సమయం సమయం సమయం. వాస్తవంగా అక్కడ ఆ హోదా రాదు అని తెలుసు, అడిగినా ఇవ్వరు అని తెలుసు, కాకపోతే అదిగో నేను అడుగుతుంటే వాళ్ళకి ఇవ్వట్లేదు కాబట్టి నేను వెళ్ళను అనేది ఈయన ఒక రీజన్ చూపించుకోవడానికి మాత్రమే. ఇది ఎలా ఉంటుందంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అమరావతి పరిధిలో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ జోన్ are five జోన్గా పరిగణించబడింది కదా అది, ఏది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలోనే. మరి దాన్ని ఈయన మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చిన తర్వాత ఆర్ ఫైవ్ జోన్లో అక్కడ పేదలకు ఇల్లు స్థలాలు ఇస్తానని చెప్పేసి జోగి రమేష్ను కూడా పక్కన పెట్టుకుని మీటింగ్ పెట్టారు చూసారా. ఎందుకని పెట్టారు? నిజంగా ఇద్దామనే ఏదో అట్లా అన్నమాట. వాస్తవంగా ఏంటి అంటే అది ఇవ్వాలి అంటే సాధ్యపడదు, న్యాయపరమైన ఇబ్బందులు ఉంటాయి, న్యాయ కోర్టులో కోర్టుపరమైన ఇబ్బందులు ఉంటాయి కాబట్టి సో మనం ఇద్దామనే చూపిద్దాం ప్రజలకి, ఇద్దామని చూపిస్తే ఈ న్యాయపరమైన చిక్కులు ఉంటాయి కాబట్టి ఇదిగో ఇదిగో నేను ఇద్దాం అనుకునేసరికి ఈ విధంగా వీళ్ళు అడ్డం పడ్డారు, కోర్టుకు వెళ్ళారు, కోర్టు ఆపేసింది అనేది ప్రొజెక్ట్ చేయడానికి. సో పాసిబిలిటీ లేని చోట నేను చేస్తున్నాను కానీ సాధ్యపడట్లేదు అని చూపించుకోవడానికే. సో యాజ్ it ఈజ్గా ఇక్కడ కూడా అసెంబ్లీకి ఏంటి అంటే నేను రావాలి అని అంటే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటాడు, అక్కడ ప్రతిపక్ష హోదా ఇవ్వరు కాబట్టి నేను అసెంబ్లీకి రాను అంటారు. ఇది సంగతి. వీటికి ఫుల్ స్టాప్ పెట్టేలాగా స్పీకర్ మరియు డిప్యూటీ స్పీకర్ ఏం చెప్పారు, అరవై రోజులు కనుక రాకపోతే ఖచ్చితంగా అనర్హత వేటు వేస్తాం అని అని చెప్పేసి అన్న తర్వాత పునరాలోచించుకొని మొన్న వచ్చారు. ఏది గవర్నర్ గారి ప్రసంగం రోజున. ఆ రోజు వచ్చి ఏదో నామమాత్రంగా ఒక ఐదారు నిమిషాలు ఉండేసి ఇక అంతే రామ్ రామ్ చెప్పేశారు. అయితే ఇంకేముంది, మన అటెండెన్స్ పడిపోయింది, అరవై రోజులు అన్నారు కదా అది పోయింది, అనర్హత వేటు నుంచి మనం తప్పించుకున్నాం అనే ఉద్దేశం. తీరా కట్ చేస్తే ఆ రోజు గవర్నర్ గారి ప్రసంగం ఉంది కాబట్టి దానిని పని దినాలుగా పరిగణించము అని అని చెప్పేసి అన్నారు. అరే రే రే ఇది పెద్ద చిక్కులాగా ఉంది అని అని చెప్పేసి మరలా అనిపించింది. సో వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలతోనూ ఎమ్మెల్యేలతోనూ వీళ్ళందరితో కూడా చర్చలు జరిపారు. ఏమి చర్చించుకున్నారు అని అంటే, మరలా అసెంబ్లీకి వెళదామా లేకపోతే అనర్హత వేటు పడబోతుంది కాబట్టి మరలా వెళ్ళాలి, వెళ్ళాలంటే ఏం చేయాలి, ఇదే ఇక్కడ మదన పడుతున్న అంశం. ప్రధానంగా ఈ రేపు ఇరవై ఎనిమిదో తేదీన బడ్జెట్ సమావేశం. సో ఈ బడ్జెట్ సమావేశాలకి వెళ్ళాలి, రేపు వెళ్ళరు నాకు తెలిసి. వాళ్ళు అనుకుంటున్న ప్లాన్ ప్రకారంగా శుక్రవారం తో అయిపోతే శనివారం ఆదివారం సెలవులు, మరలా సోమవారం బడ్జెట్ పైన మరలా సమావేశాలు మరలా కొనసాగుతూ ఉంటాయి కాబట్టి ఆ రోజు అసెంబ్లీకి వెళదాము అని ఒక ఆలోచనలో ఉన్నారట. పైగా ఇక్కడేంటి, న్యాయ నిపుణులతో చర్చించి దానిపైన లోతుగా మొత్తం పరిశీలించి ఇప్పుడు వెళితే ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు మొన్న గవర్నర్ గారి ప్రసంగం రోజున మాత్రం అది పరిగణలోకి తీసుకుంటారా తీసుకోరా అనే దానిపైన ముందు న్యాయ నిపుణులతో మాట్లాడిన తర్వాత ఒక కంక్లూషన్కి వస్తారు. దాన్ని కన్సిడర్ చెయ్యరు అని అంటే ఖచ్చితంగా వీళ్ళు వెళ్ళాలి. సో వెళ్ళాలి కాబట్టి అనర్హత వేటును తప్పించుకోవాలి అంటే రేపు సోమవారం వెళదాం అనుకుంటున్నారు. సో చాలా ప్రిపేర్డ్గా అది కూడా బడ్జెట్ పైన మాట్లాడాలి, మాట్లాడడానికి మాకు కావాల్సిన సమయం కేటాయించాలి, ఇవన్నీ ఈ డిమాండ్స్ అన్నీ నార్మల్గా ఉంటాయి. ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే, ఆయన ఇప్పుడు అసెంబ్లీకి వచ్చారు అనుకోండి, ఇదిగో చూసారా అసెంబ్లీకి రానన్న వాడిని కూడా రప్పించారు, స్పీకర్ మరియు డిప్యూటీ స్పీకర్ కావచ్చు లేదా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, సో ఎట్టకేలకు రప్పించారు అని అనుకుంటారు. సో అందుకని అలా అనుకుంటే మరలా మన పరువు పోయిద్దేమో అనే ఉద్దేశం, వెళ్ళకపోతే అనర్హత వేటు పడుద్దేమో. సో అందు గురించే ఇక్కడ ముందు నుయ్యి వెనక గొయ్యి అని ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు అసెంబ్లీకి వచ్చారనుకోండి, ఏం జరుగుతుంది, పాస్ట్ హిస్టరీ ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో అసెంబ్లీ సమావేశాలు ఏ విధంగా జరిగినాయి గుర్తున్నాయి మీకు? ప్రతి ఒక్కరూ కూడా చాలా ఎటకారంగా హేళన చేస్తూ నవ్వులు అన్నమాటగా, ఎట్లా చెప్పాలంటే చివరికి వాళ్ళని బాడీ షేమింగ్ కూడా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి బయట ఒకటి ఉంటుంది, మీరు గమనించండి, అచ్చన్నా కూర్చో, ఏ అచ్చం కూర్చో అని చెప్పేసి ఫేస్ ఎక్స్ప్రెషన్ ఒకలాగా పెట్టి బాడీ పెరగటం కాదు బుద్ధి పెరగాలి అది ఇది అని చెప్పేసి అచ్చెన్నాయుడు గారిని ఉద్దేశించి ఆయన మాట్లాడారు. సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉండి. ఇదేనా మనం సభలో మాట్లాడే విధానం? ప్రజలందరూ గమనిస్తున్నారు అనే అంశం ఏం మాత్రం కూడా పరిగణలోకి తీసుకోవాలి. మరలా మీరు అనుకుంటారు ఇప్పుడు చూసేవాళ్ళందరూ అదేంటి ఇంకా చాలామంది అనేక రకాలుగా మాట్లాడారని. నేను సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడినప్పుడు మిగతా వాళ్ళందరూ మాట్లాడటంలో తప్పే ఉంటుంది. సో అందుకు అతీతులేం కాదు, రోజా గారు కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, మన కొడాలి నాని కావచ్చు, గుడివాడ అమర్నాథ్ కావచ్చు, అబ్బో హేమాహేమీలు ఉండారులే. వీళ్ళందరి గురించి చెప్పాలంటే చిట్టాపొద్దు చాలా ఉంటుంది. సో అసలు ప్రజలకు ఉపయోగపడే అంశాల కంటే కూడా ప్రతిపక్షాలని లేదా ప్రతిపక్ష నాయకులని, ఆ పార్టీలకు సంబంధించిన ఉన్న నాయకుల్ని వాళ్ళని టార్గెటెడ్ చేసి ఇష్టానురీతిగా బాడీ షేమింగ్లు చేయటాలు, వ్యక్తిత్వ హననాలు చేయటాలు, వీటికి కేటాయించారు సమయాన్నంతా కూడా. అక్కడ ప్రజాధనం దుర్వినియోగ పాలు చేసింది ఎవరు అంటే వాళ్ళు. సో ఇవన్నీ ఒకసారి రివైండ్ చేసుకుంటే ఎలా ఉంటుంది? సో అదే పరిస్థితి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు కాబోతుందా? అప్పుడు మామూలు కాదు కదా, అనేక రకాలుగా చేశారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ ఖచ్చితంగా రివైండ్ అవుతాయి. రివైండ్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఇవన్నీ తెరపైకి వస్తాయి. అప్పుడు గబక్కన ఎవరైనా సరే ఏదైనా మాట అన్నారనుకోండి, అబాస్ పాలైపోతారు. సో ఈ అవమానాలను తట్టుకొని మన అసెంబ్లీకి వెళ్ళాలా? వెళ్ళకపోతే అనర్హత వేటు పడనుందా? మరి వెళితే ఏం జరగబోతుంది? పైగా రఘురామకృష్ణరాజు గారు అవసరమైతే ఒక వీళ్ళు మాట్లాడే సమయానికి ఆయన సీట్లో కూర్చున్నారనుకోండి, ఇంకా మామూలుగా ఉండదు అప్పటిక. అసలు ప్రజలందరూ కూడా చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. ఒకప్పుడు బాహుబలి సినిమా కోసం ఎట్లా ఎదురు చూసి ఉండారో అది సీక్వెల్ కోసం బాహుబలి టూ. సో అట్లాగే ఈ అసెంబ్లీ సమావేశాలు జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొంటే అక్కడ ఆయన మాట్లాడుతుంటే స్పీకర్గా రఘురామకృష్ణరాజు గారు ఉన్నా అయ్యన్న పాత్రుడు గారు ఉన్నా పర్వాలేదు, ఇద్దరు ఇద్దరిని బాగానే ఇచ్చేశారు కదా వీళ్ళు అధికారంలో ఉండగా. సో ఇప్పుడు వాళ్ళు అక్కడ కూర్చున్న తర్వాత ఆ రియాక్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు రఘురామకృష్ణరాజు గారి రియాక్షన్ ఎట్లా ఉంది, at the same time Chandrababu గారు ఎట్లా చూస్తున్నారు, మరి పవన్ కళ్యాణ్ గారి రియాక్షన్ ఎట్లా ఉంది, ఇవన్నీ కూడా ఆ రియాక్షన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు వీటన్నిటిని పట్టించుకుంటారా? అసలు ఎవరేమనుకున్నా నాకు అనవసరం, నేను ఒక ఎమ్మెల్యేని, సో ప్రతిపక్ష పార్టీ మాది, హోదా ఉన్నా లేకపోయినా ప్రతిపక్షం వాళ్లే కదా, మిగతా మూడు పార్టీలు అధికారంలో ఉన్నాయి కాబట్టి, సో కాంగ్రెస్ ఉన్నా లేకున్నా ఒకటే లాగుంది కాబట్టి, సో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీనే ప్రతిపక్ష పార్టీ, వెళ్ళండి మాట్లాడండి, అప్పుడు శభాష్ అంటారు ప్రజలు. చూసారా? అదే సమయంలో ఇక్కడ అధికార పార్టీకి సంబంధించిన నాయకులు కూడా కొంచెం గౌరవాలు పాటిస్తారనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకిలాగా బిహేవ్ చేయకుండా, వాళ్ళ ఎమ్మెల్యేలు మాట్లాడినట్టు మాట్లాడకుండా, మరీ అవహేళనలకు పోకుండా ఉంటారని అని చెప్పేసి అనుకుంటున్నాం. మరి చూడాలి వీళ్ళు అంటే అప్పుడు టిట్ ఫర్ టాట్ లాగా ఏమైనా మరి చూస్తారా? అఫ్కోర్స్ ఒకళ్ళిద్దరన్నా టార్గెట్ చేస్తారులే, చేయకుండా ఎలా ఉంటారులే, కానీ కంప్లీట్గా వదిలేస్తారని అనలే. కానీ వాళ్ళకలాగా గంప గుర్తుగా ఒకేసారి అందరి మీద పడిపోయలేదు. అంతెందుకు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు డైరెక్ట్గా, మేము ఎంతమంది నూట యాభై ఒక్క మంది ఉన్నాం, ఒకసారి మీ వాళ్ళు ఎంతమంది ఉన్నారో లెక్క చూసుకోండి, ఒకసారి మేము కనుక కళ్ళు ఎత్తి గట్టిగా కన్నెర చేస్తే ఏమైపోతారనే టైప్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. అదే డైలాగ్ ఇప్పుడు రివర్స్ అయిపోయిందిగా. అప్పుడు నూట యాభై ఒకటి, ఇప్పుడు నూట అరవై నాలుగు.
కళ్ళు ఎర్ర కూడా చేయవసరం లేదు, మామూలుగా చూస్తే చాలా అట్లా ఉంటుంది పరిస్థితి. కానీ ఎందుకంటే ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా, సో ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే అధికారం శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చెప్తున్నారు. మరి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అదే భావించారా? అధికారం అప్పుడు శాశ్వతం అన్నారు కదా, థర్టీ ఇయర్స్ అన్నారు అప్పటి నుంచే. మరలా ఇప్పుడు అదే పాట వదలట్లేదు అనుకోండి, మరలా థర్టీ ఇయర్స్ అంటున్నారు. ఈ థర్టీ ఇయర్స్ ఫార్ములా ఏంటి ఎవరికి అర్థం కావట్లా. కనీసం ప్రజలు మొన్న వాళ్ళున్న ఏదైతే ఊహా ప్రపంచంలో ఉన్నారో దాని నుంచి దించేశారు కదా, తల్ల కిందులు అయిపోయింది కదా. కనీసం అప్పుడైనా సరే మనం వాస్తవానికి దగ్గరగా ఉండాలి, భ్రమలోకంలో బతకూడదు అని ఉండాలి కదా. అలా ఏముండదు, మళ్ళా కొత్త లోకాన్ని సృష్టించేసుకుంటారు, ఆ భ్రమల్లో వాళ్ళు బతికేస్తూ ఉంటారు అన్నట్లుగానే ఉంది. సో ఆ ఓటమి వల్ల పాఠాలు ఏమీ నేర్చుకున్నట్టు లేదు. ఒక ఓటమి అనేది ఎన్ని పాఠాలు నేర్పుతుంది అంటే ఎవరికైనా సరే, అది జీవితంలో కావచ్చు, రాజకీయంలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ఏ రకంగా చూసినా అప్పుడు పాఠాలు నేర్చుకున్నవాడే మరలా విజయాన్ని సాధిస్తాడు. ఓటమి ఎదురైనా కానీ ఆ దారి మార్చుకోలేదనుకోండి, ఇక ఆ ఓటమి అలాగే అలవాటు పడిపోద్ది, ఇక దానికి వాళ్ళు అలవాటు పడిపోతారు. ఇది మొత్తానికి పరిస్థితి. మరి చూద్దాం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు. అసలు ఇప్పుడు మల్లగుల్లాలు పడుతున్నారు కదా, పైగా న్యాయ నిపుణులతో కూడా చర్చిస్తున్నారట. మరి వెళ్ళాలా వద్దా, వెళితే ఏం చేయాలి, వెళ్ళకపోతే ఏం జరుగుతుంది, ఒకవేళ వెళ్ళిన తర్వాత ఇదిగో రానన్నట్టు చూసారు రప్పించారా అని మళ్ళీ అవహేళన చేస్తారనే భయంతో ఏమైనా రాకుండా ఉంటారా, అసలు అలా రాకపోతే అనర్హత వేటు పడనుందా, ఇదంతా కూడా న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటారట. అఫ్కోర్స్ సమయం పెద్దగా లేదు కాబట్టి ఈ రెండు మూడు రోజుల్లో నిర్ణయం తీసుకొని ఏదైనా ముందు ప్రజల కోసం అయితే ఖచ్చితంగా వీళ్ళు రావాలి అసెంబ్లీకి. వాళ్ళకి వీళ్ళకి వ్యక్తిగతంగా ఎవరికి ఎన్నున్నా అది అనవసరం, ప్రజల తరపున మాట్లాడాలి. ప్రతిపక్షం అంటే అదే కదా, హోదా ఉన్నా లేకున్నా సరే నిలదీయాలి. అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళలో తప్పులు ఏమైనా ఉన్నా లేకపోతే ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోయినా ఖచ్చితంగా నిలదీయవలసిన బాధ్యత వాళ్ళకైనా ఉంది. ఆ సమయం అనేది వాళ్ళకున్న అప్పుడు స్పీకర్ గారు ఇచ్చిన దాన్ని బట్టి ఉంటుంది. అంతేగాని ఆ ఇచ్చిన సమయంలో అది రెండు నిమిషాలు కావచ్చు, ఐదు నిమిషాలు కావచ్చు, ఆ సమయంలో గట్టిగా ప్రశ్నించండి, అప్పుడు ప్రజలు హర్షిస్తారు. మరి చూద్దాం ఈ రకంగా వీళ్ళు కన్స్ట్రక్టివ్గా వెళ్ళి ప్రశ్నిస్తారా, లేకపోతే ఇదిగో ఆందోళన చేసుకొని ఏదో వాకౌట్ చేసేస్తారా, ఏం చేస్తారనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్ పరిస్థితి అసెంబ్లీ విషయంలో ముందు నొయ్యి వెనక గొయ్యి అని మనం ఇప్పుడు ఏదైతే విశ్లేషణ చేసుకున్నామో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.